హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఫస్ట్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అవి చూసిన తర్వాత అయినా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ ఇంకా మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link, email address రెండూ ఉంటాయి. మీరు ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు. సో ఇంకా ఈరోజు రీడింగ్ విషయానికి వచ్చేస్తే, ఈ వ్యక్తి అసలు మిమ్మల్ని నిజంగానే మోసం చేశారా? ఈ మధ్యకాలంలో చాలామంది నా దగ్గరికి ప్రైవేట్ రీడింగ్స్కి వస్తున్న వాళ్ళు అడుగుతున్న కామన్ క్వశ్చన్ అయిపోయింది ఇది. సో ఒక రిలేషన్షిప్లో ఏంటంటే ఒక వ్యక్తికి అవకాశం లేక కొన్ని డెసిషన్స్ తీసుకోవచ్చండి, లేదా నిజంగానే వాళ్ళ సెల్ఫిష్నెస్తో వాళ్ళు ఏదైనా ఒకటి డిసైడ్ అయిపోవచ్చు. సో అలా అసలు ఆ వ్యక్తి మిమ్మల్ని నిజంగా మోసం చేశారా లేకపోతే వాళ్ళకి అవకాశం లేక అలా చేశారా అనేది అయితే ఈరోజు రీడింగ్. మీలో చాలామందికి ఉండే కామన్ డౌటే ఇది. సో ఇలాంటి ఒక రీడింగ్ చేస్తే డెఫినెట్గా మీకున్న డౌట్ కూడా క్లియర్ అవుతుంది అని నాకు అనిపించింది కాబట్టి నేనైతే ఇలాంటి ఒక రీడింగ్ చేస్తున్నాను. అండ్ ఎప్పట్లానే మీ ముందు 3 కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి కార్నాలియన్ క్రిస్టల్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి లాపిస్ లజూలీ క్రిస్టల్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి రోజ్ క్వార్ట్జ్ క్రిస్టల్ ఉంది. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile 1, ఎవరైతే ఈ కార్నాలియన్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తి అసలు మిమ్మల్ని నిజంగానే మోసం చేశారా లేకపోతే ఏంటి పరిస్థితి అనేది అయితే చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే ఈ వ్యక్తి మిమ్మల్ని కావాలని మోసం చేయలేదండి. వాళ్ళు కూడా అనుకోలేదు. వాళ్ళు యాక్చువల్గా ఒకటి అనుకున్నారు, ఒకటి చేయాలని అనుకున్నారు, బట్ ఇంకొకటి జరిగింది. ఇది కంప్లీట్గా అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పొచ్చు. కావాలని చేసింది అయితే కాదు, బట్ అది పోర్ట్రే అవ్వడం ఎలా అంటే కావాలని చేసినట్టు అయ్యిందండి. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ వ్యక్తికి వేరే ఆప్షన్ లేదు. వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఉంటే వాళ్ళు అసలు ఇలా చేసుండేవారు కాదు. అంటే అప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయాలి, కావాలని మిమ్మల్ని హర్ట్ చేయాలి అని చేసింది కాదు. కాకపోతే ఈ వేలో అది చేంజ్ అవుతుంది, అది మీకు ఈ రకంగా పోర్ట్రే అవుతుంది అనేది వాళ్ళు కూడా ఊహించలేదండి. సో అప్పటికే మీ ఇద్దరి మధ్యలో ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం కానీ కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేయడం వల్ల ఇక్కడ ఏంటంటే ఆ వ్యక్తి వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు అని చెప్పొచ్చు. ఆర్ అసలు ప్రూవ్ చేయాలి మీకు అని కూడా అనుకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ప్లాన్ చేసుకొని చేశారో అది ఈ రకంగా జరిగింది. ఇంకా మీకు చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే, దీనివల్ల సిచ్యువేషన్స్ అయితే బెటర్ అయ్యేది ఏం లేదు అని వాళ్ళు ఫీల్ అవ్వడం అలాంటివి జరిగాయండి. మొత్తానికి ఏంటంటే ఈ వ్యక్తి ఇంకా సైలెంట్గా ఉండడమే మంచిది అని అనుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి ఒక ఛాన్స్ తీసుకుందామా అని ఆలోచిస్తున్నారండి. అప్పుడైతే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లేదు, అప్పుడైతే వాళ్ళు రెడీగా లేరు. బట్ ఇప్పుడు ఏంటంటే మేబీ చెప్పాల్సిన అవసరం ఉందేమో అనే ఆలోచనలు అయితే వాళ్ళకు ఉన్నాయి. ఎక్కడో కానీ ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళు రాంగ్ చేయనప్పుడు ఎందుకు రాంగ్ సైడ్ నిలబడాలి అనే ఫీల్లో ఉన్నారండి. యాక్చువల్గా ఈ వ్యక్తి కావాలని చేయలేదు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే ఈ రోజు కాకపోతే రేపైనా సరే ఈ రకంగా ఫీల్ అయ్యి ఉండేవాళ్ళు. బట్ ఈ వ్యక్తికి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ రియలైజేషన్ తొందరగానే వచ్చేసింది. వాళ్ళు ఏంటంటే మీకు కన్విన్స్ చెయ్యాలి అని చెప్పి చెప్పాలి అనుకోవట్లేదు. వాళ్ళకి ఏది రైట్ ఏది రాంగ్ అని థింక్ చేసినప్పుడు మీకు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పడమే కరెక్ట్ అనే ఫీలింగ్ అయితే వచ్చిందండి. సో వాళ్ళు ఏంటంటే ఛాన్స్ కానీ దొరికితే ఖచ్చితంగా చెప్పడానికే ట్రై చేస్తారండి. ఆ తర్వాత మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అనేది మీ ఇష్టం కదా. బట్ వాళ్ళు చెప్పేసిన తర్వాత వాళ్ళకి ఇంకా బర్డెన్ ఉండదు కదండి. సో ఆ ఛాన్స్ కోసం అయితే వాళ్ళు చూస్తున్నారు. మేబీ సూన్ ఆర్ లేటర్ ఈ ఛాన్స్ అయితే తీసుకుంటారండి. బట్ ఇప్పుడు మాత్రం ఏంటంటే ఆ వ్యక్తులు స్పీడప్ అవ్వకపోతే మంచిదేమో అనుకుంటున్నారు. ఎందుకంటే తొందరపడిపోయి వెనక ముందు ఆలోచించకుండా మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అయిపోయి చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, మళ్ళీ ఆ ఎఫర్ట్స్ అనేవి వేస్ట్ అవ్వకూడదు, వాళ్ళు మళ్ళీ దీనివల్ల ఒక డేంజరస్ సిచ్యువేషన్లో ఉండకూడదు అని చెప్పి మాత్రం కొంచెం ఆలోచిస్తున్నారు. అంటే రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పొచ్చండి. ఈ కార్డు కూడా వచ్చిందంటే ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే మీకు అర్థమవుతుంది అనేది కూడా వాళ్ళు ఆలోచించుకోవడం అనేది జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు పాస్ట్లో వాళ్ళకి మీకు మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ వేరు, వాళ్ళతో మీకున్న రిలేషన్షిప్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్స్ ఏంటంటే వేరు. మీరేంటంటే వాళ్ళని ఒక రాంగ్ సైడ్లో పెట్టి చూస్తున్నారు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళది కాదు అని ప్రూవ్ చేసుకోవడం అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళు మాట్లాడే మాటలు కూడా చాలా కేర్ఫుల్గా ఉంటేనే వాళ్ళకి కలిసి వస్తుంది అని చెప్పి కొంచెం ఆలోచించుకొని ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఛాన్స్ వచ్చినప్పుడు ఏంటంటే మిమ్మల్ని కన్విన్స్ చేయాలి అని అయితే చూస్తున్నారండి. అంటే వాళ్ళకి మీతో ఉండాలి, లేదా మీరు వాళ్ళని అర్థం చేసుకోవాలి, లేకపోతే మీరు ఏదో వాళ్ళకి కోఆపరేట్ చేయాలి అని అనుకోవట్లేదు. జస్ట్ వాళ్ళు ఏంటంటే ఈ బర్డెన్ క్యారీ చేయకూడదు అనుకుంటున్నారు. ప్లస్ ఈ కార్డు కూడా ఎప్పుడైతే వచ్చిందో ఇదేంటంటే వాళ్ళు ఎప్పుడైతే మీకు అర్థమయ్యేలా చెప్తారో మీరు అర్థం చేసుకొని వాళ్ళని హేట్ చేయడం మానేస్తారు అని బిలీవ్ చేస్తున్నారండి. బట్ అట్లీస్ట్ వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ట్రై చేయడం అనేది ఇంపార్టెంట్ కదా, అలా సైలెంట్గా ఉండడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఇలా అనుకుంటున్నారండి. ఈవెన్ ఈ కార్డు వచ్చిందంటే సూనర్ ఆర్ లేటర్ వాళ్ళు ప్లాన్ చేస్తారు. వాళ్ళకి అవకాశం వచ్చినా రాకపోయినా అలాంటి అవకాశం కోసం ఎదురు చూసైనా సరే ఏదో ఒక రకంగా వాళ్ళని వాళ్ళు పుష్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. ఆ టైప్ చేంజెస్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ ఈ వ్యక్తి మీకు పాస్ట్లో ఎందుకు అలా చేశారు అనే దానికి ఆన్సర్ చెప్పలేకపోయినా సరే ఫ్యూచర్లో ఆన్సర్ అయితే దొరుకుతుంది. అదైతే నేను చెప్పగలను. ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అప్రోచ్ అవుతారండి, మాట్లాడతారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యలేరు, కానీ ప్రాక్టికల్గా థింక్ చేసినప్పుడు అదే కరెక్ట్ అని వాళ్ళు బిలీవ్ చేశారు కాబట్టి ఈ టైప్ స్టాండ్ అయితే తీసుకుంటారు. మీరు అందులో డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదండి. చాలా స్ట్రాంగ్గా నాకు ఇక్కడ అనిపిస్తుంది. అదేంటంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే అంత రిస్క్ తీసుకోవాలి అనుకోవట్లేదు. ఎందుకంటే మళ్ళీ రిస్క్ తీసుకుంటే మళ్ళీ మీకు అర్థం కాకపోతే కష్టం కదా. అదే కరెక్ట్గా ప్లాన్ చేసుకొని కొంచెం వాళ్ళు ఎక్కడ చేంజ్ చేసుకొని ఎక్కడ ఏ రకంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అనేది ఆలోచించుకొని వస్తారు కాబట్టి కొంచెం టైం పడుతుందండి. సో ఇదైతే జరుగుతుందండి, ఈరోజు కాకపోతే రేపైనా జరుగుతుంది. ఎందుకంటే ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. టైం ఒక్కటే మ్యాటర్ అండి. ఈవెన్ ఒక్కటి ఇది తొందరగా కూడా జరుగుతుంది, ఎక్కువ దూరంలో జరుగుతుంది అని నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో థింగ్స్ అనేవి ఏంటంటే ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. కొంచెం ఆ వ్యక్తి వెనక్కి వెళ్తున్నా సరే వాళ్ళు ముందుకొచ్చి చెప్పాల్సిన టైం అయితే వచ్చింది. సో ఇంకా ఏంటంటే వీళ్ళ చేతుల్లో ఏదీ లేదు. సో అసలు మరి చూద్దాం, ఇలాంటి ఒక సిచ్యువేషన్కి మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది. సో మీరు ఏంటంటే ఆలోచించారు, ఆలోచించారు, విడిచిపెట్టేశారండి. ఇవన్నీ పట్టుకుంటే కష్టము, అలా ఎంతని దాన్నే హోల్డ్ చేస్తాము, ఏదో అయిపోయింది, ఇంకా దీని గురించి అలా ఆలోచిస్తే మనమే హర్ట్ అవ్వాలి అనే వేలోనేంటంటే మిమ్మల్ని మీరు అంటే ఇలాంటి థాట్స్ నుంచి ముందుకు పుష్ చేసుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు ఏంటంటే ఇవన్నీ ఆలోచించి ఎందుకు ఇలా జరిగింది అని ఎక్కువ దీనికోసం స్ట్రెస్ అవుట్ అయినంత మాత్రాన థింగ్స్ ఏం బెటర్ అయిపోవు కదా అనే ఒక రియలైజేషన్ మీలో వచ్చినట్టు ఉందండి. స్టార్టింగ్లో ఇది మీకు చాలా కష్టంగా అనిపించింది, ఎందుకంటే ఈ వ్యక్తిని మీరు ట్రస్ట్ చేశారు, బట్ వాళ్ళు ఇలా బీట్రే చేశారు. ఇది బీట్రేల్ కూడా కాదులేండి, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. బట్ ఏదైనా సరే ఆ వ్యక్తి దీనికి రెస్పాన్సిబుల్ అని మీరు ఫీల్ అవుతున్నారు. అట్లీస్ట్ వాళ్ళు ఒక ఆన్సర్ అయినా చెప్పాలి కదా అనే ఫీలింగ్ అయితే మీకు ఉండిపోయింది. బట్ అది ఎప్పటికీ జరగకపోయేసరికి మీరు ఏంటంటే దీని నుంచి ఇంకా బయటకు రావాలి అని మిమ్మల్ని మీరు ఫోర్స్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మాత్రం మీరు ఏంటంటే మీకోసం మీరు ఆలోచించుకుంటున్నారండి. దీనికోసం ఆలోచించిన టైం వేస్టే, పెద్దగా అంటే ఏం లేదు. మేబీ వాళ్ళు ఏ రోజైనా వచ్చి మాట్లాడితే అప్పుడు ఏం చేయాలి అనేది ఆలోచిద్దామని సైలెంట్గా ఉన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. కానీ ఈ ఆలోచనలు మీ నుంచి బయటకు వెళ్ళట్లేదండి ఎక్కడో. కానీ మీరేంటంటే ఇవన్నీ విడిచిపెట్టేసి మూవ్ ఆన్ అవుతున్న ఫీలింగ్ ఉన్నా సరే మళ్ళీ అక్కడే స్టక్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది.
ఈ థాట్స్ ఏంటంటే మిమ్మల్ని హాంట్ చేస్తున్నాయని కూడా చెప్పొచ్చు. నిజానికి మీరు భయపడుతున్నారండి. సిచ్యువేషన్ ఏంటంటే ఇంకా accept చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇది accept చేయడం అనేది మీకు చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. సో మీరు ఏంటంటే అంత పెయిన్ని తీసుకోవడానికి రెడీగా లేరు. యాక్చువల్గా ఇక్కడి వరకైనా సరే మీరు వచ్చారు, మిమ్మల్ని మీరు పుష్ చేసుకున్నారు అంటే ఇదే మీకు ఒక మిరాకిల్లా అనిపిస్తుంది. సో మీరు ఏంటంటే ఈ వెర్షన్లోనే ఉండాలి అనుకుంటున్నారండి. ఈ వ్యక్తి విషయంలో ఏంటంటే మీరు ఒక ఛాన్స్ తీసుకొని మీరైనా మాట్లాడాలి, ఎందుకు ఇలా చేశారు అని ఇప్పుడు అనుకోవట్లేదు. మేబీ అప్పట్లో ట్రై చేసి ఉండొచ్చు ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీరు ఫేస్ చేసినప్పుడు. బట్ ఇప్పుడు మీకేంటంటే అది లేదండి. వాళ్ళు వచ్చి చెప్తే ఓకే, లేకపోతే లేదు అని మీరు అనుకుంటున్నారు. అలా అని చెప్పి పోనీ ఆన్సర్స్ వెతుకుదాము ఎవరు చెప్తారు అంటే ఆ వ్యక్తి ఏంటంటే మీతో కోఆపరేట్ చేస్తారో లేదో అనే డౌట్ మీకు కూడా ఉంది. సో ఆ డౌట్ అనేది కరెక్టేనండి. ఆ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు రెడీగా లేరు కాబట్టి వాళ్ళు కోఆపరేట్ చేయరు. బట్ డెఫినెట్గా మీరు ఎప్పుడైతే అనుకోరో ఆ రోజు వాళ్ళకి వాళ్ళే వచ్చి మీకు ఆన్సర్స్ చెప్పడం అయితే జరుగుతుందండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. సో మీరు దీనికోసం ఎక్కువ వర్రీ అయ్యి ఎక్కువ ఆలోచించి ఏం చేయాలి, లేకపోతే ఇందులో మనం స్టక్ అయిపోయాము, సో దీని నుంచి మనం బయటకు వస్తామా, అసలు ఎలా ఉంటుంది అని ఇవన్నీ అవసరం లేదండి. కూల్గా ఉండడానికి ట్రై చేయండి. మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయండి. టైం వచ్చినప్పుడు అన్నీ కూడా అదే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. సో ఇదేనండి నేను మీకు చెప్పాలి అనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 2, ఎవరైతే ఈ లాపిస్ లజూలి క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తి మిమ్మల్ని నిజంగానే మోసం చేశారా, లేకపోతే ఆ టైంలో అలా జరిగిపోయిందా, అసలు ఏంటి పరిస్థితి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఆ వ్యక్తి చేతిలో ఏం లేదండి, వాళ్ళు మోసం చేయడానికి ఏం లేదు. బట్ వాళ్ళకి ఇంకొక ఆప్షన్ కూడా లేదు. ఇది కావాలని చేసింది అయితే కాదు. ఎందుకంటే ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో నిజానికి వాళ్ళు ఏదైనా చేద్దాము అనుకోని ట్రై చేసినా సరే అది వాళ్ళకి కలిసి రాలేదండి. కావాలని చేయలేదు, అలా అని చెప్పి వాళ్ళు ఇలా అవుతుందని కూడా అనుకోలేదు. బట్ వాళ్ళకి ఏంటంటే అసలు ఆప్షనే లేదండి. మొదటి నుంచి కూడా వాళ్ళు దీనికోసం ట్రై చేద్దాం అనుకొని ఏం చేసినా సరే అది వాళ్ళకి కలిసి రాదు అని వాళ్ళకి అర్థమైపోయిందండి. బట్ దానికోసం ఎలా స్టాండ్ తీసుకోవాలి, ఏం చేయాలి అని చెప్పి అర్థం అవ్వలేదు. మేబీ ఈవెన్ అలా రష్ అయ్యి ఏమైనా చేసినా సరే కొన్ని రాంగ్ స్టెప్స్ అయితే పడ్డాయి. దానివల్లే ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు. బట్ ఆ వ్యక్తి అయితే మాత్రం 100% దీనికి రెస్పాన్సిబుల్ కాదండి. అంటే మీకు మేబీ అన్ఫెయిర్గా జరిగి ఉండొచ్చు, కానీ అది వాళ్ళు కావాలని మిమ్మల్ని హర్ట్ చేయాలని లేకపోతే ఇలా మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని చేసింది అయితే కాదు. జస్ట్ అదేంటంటే ఒక యూనివర్స్ కాల్ లాంటిది. ఆ టైంలో వాళ్ళకి ఇంకా తప్పలేదు. ఈవెన్ ఆ విషయంలో వాళ్ళు కూడా చాలా హర్ట్ అయ్యారు, చాలా డిసప్పాయింట్ అయ్యారు. అంటే వాళ్ళు ఆలోచించారండి మీకు ఇది డ్యామేజ్ జరుగుతుంది, లేకపోతే మీరు హర్ట్ అవుతారు అని. బట్ ఆ టైంలో వాళ్ళ ఎమోషనల్ స్టేట్ కూడా స్టేబుల్‌గా లేదు. వాళ్ళు ఇంకా మీకేం చెప్తారు? సో, ఇప్పుడు కూడా ఏంటంటే ఆ వ్యక్తి దీనికోసమే ఆలోచిస్తున్నారండి. వాళ్ళకేంటంటే ఈ ఆలోచనలైతే పోలేదు. బట్ ఇప్పుడు వాళ్ళకి ఇంకెలాంటి ఛాన్సు లేదు. లేకపోతే వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పినా వేస్ట్ అనుకోని ఇలా ఆలోచిస్తున్నారండి. సో, ఒక స్టెప్ ముందుకు వేసి మీకు చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ నాకు కనిపించట్లేదు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళకసలు మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఆ రోజుతోనే సిట్యుయేషన్స్ అన్నీ కూడా మీ ఇద్దరి మధ్యలో ఎండ్ అయిపోయాయి అనేది వాళ్ళ బిలీఫ్ అండి. వాళ్ళైతే మాత్రం కావాలని చేయలేదు. అండ్ వాళ్ళు మీకు చేసింది కూడా వాళ్ళని కూడా హర్ట్ చేసిందండి. వాళ్ళు దీనివల్ల ఏం హ్యాపీగా లేరు. ఈవెన్ ఇప్పటికీ కూడా అది వాళ్ళని హాంట్ చేస్తుంది. వాళ్ళు మర్చిపోదాం అనుకున్నా సరే మర్చిపోలేకపోతున్నారు. హ్యాపీగా ఉండలేకపోతున్నారు. సో, వాళ్ళేంటంటే మీకు తెలిస్తే బాగున్ను అని అనుకుంటున్నారు. మీ వాల్యూ ఏంటో వాళ్ళకి తెలుసు. మొదటి నుంచి కూడా మీరు అనేసరికి వాళ్ళ హార్ట్‌లో ఒక స్పెషల్ ప్లేస్ ఉంది. వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడో రికగ్నైజ్ చేశారు. లైక్ ఏంటంటే వాళ్ళు మీకు ఇవ్వాల్సిన అటెన్షన్ అంతా ఇచ్చారండి. కాకపోతే అది వాళ్ళేంటంటే మీకు చూపించుకోలేకపోయారు సరిగ్గా. ఇప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు మీకోసం ఆలోచిస్తున్నారు. మీరు అనేసరికి వాళ్ళకి తెలుసండి. ఆ ఇంపార్టెన్స్ ఇంకా వాళ్ళ హార్ట్‌లో అయితే ఉంది. బట్ స్ట్రగుల్స్ ఫేస్ చేయడానికి రెడీగా లేరు. మీ విషయంలో ఎఫర్ట్స్ పెట్టి ఫైట్ చేసి, లేకపోతే స్టాండ్ తీసుకొని, లేకపోతే మిమ్మల్ని కన్విన్స్ చెయ్యాలి అనే ఫీలింగ్ వాళ్ళకి లేదండి. ఎందుకంటే క్లియర్‌గా ఈ సిట్యుయేషన్ వాళ్ళకి డెడ్ ఎండ్ అనిపిస్తుంది. ఇంకా హోప్ అనేది ఎక్కడా కనిపించట్లేదు. సో, అలాంటప్పుడు సైలెంట్‌గా ఉండడమే మంచిది అనుకుని సైలెంట్‌గా ఉంటున్నారండి. ఈవెన్ ఈ వ్యక్తులు ఇప్పటికీ మీతో అంటే కాంటాక్ట్‌లో లేకపోయినా వీళ్ళ గురించి మీకు తెలుస్తుంది. అయినా సరే వాళ్ళు నార్మల్‌గా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తున్నారు అన్నా సరే, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళ మనసులో మాత్రం ఇలాంటి ఆలోచనలు ఉన్నాయండి. వాళ్ళ హార్ట్ అయితే బ్రేక్ అయ్యింది. ఈవెన్ వాళ్ళకి ఆ పెయిన్ అనేది ఉందండి. ఇప్పటికీ కూడా సేమ్. అప్పుడు లైక్ ఈ పర్టిక్యులర్‌గా సిట్యుయేషన్ ఎప్పుడైతే జరిగిందో మీ ఇద్దరి మధ్యలో, అది ఇంకా ఫ్రెష్‌గా ఉందండి వాళ్ళకైతే మాత్రం. ఈవెన్ మీరైనా సరే ఎప్పుడైనా మర్చిపోయి ఉండొచ్చు. ఒక్కటి మాత్రం నిజమండి. వాళ్ళేంటంటే రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మాట్లాడడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అది ఇమ్మీడియేట్‌గా జరుగుతదని నాకు అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆ స్టెప్ తీసుకోవాలంటే వాళ్ళకి చాలా ధైర్యం అవసరం అండి. చాలా కరేజ్‌తో రావాల్సుంటుంది. ఎందుకంటే ఇది వాళ్ళ విషయంలోని ఇది వాళ్ళకి చాలా పెద్దదండి. అలా అని చెప్పి వాళ్ళకి అంటే జరిగింది చెప్పడం అనేది పెద్ద కష్టమేం కాదు. కాకపోతే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, చెప్పడం వల్ల థింగ్స్ ఏమైనా చేంజ్ అవుతాయా? అసలు సిట్యుయేషన్స్ ఏమైనా బెటర్ అవుతాయా? అనే ఆలోచనలు ఉన్నాయండి. సో, వాళ్ళతో వాళ్ళే అంటే ఫైట్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. కొన్నిసార్లు వాళ్ళకేంటంటే మీ వైపొచ్చి మాట్లాడాలి అనిపిస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే సైలెంట్‌గా ఉండాలనిపిస్తుంది. దీనికి సంబంధించి వేరే వ్యక్తులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నట్టున్నారు. సో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేయడానికి ఇప్పుడైతే రెడీగా లేరు, అందుకే సఫర్ అవుతున్నారు. యాక్చువల్గా మీతో మాట్లాడితే కానీ వాళ్ళు ఏంటంటే నార్మల్ అవ్వడం కూడా కష్టమే. అలా అని చెప్పి ఈ ఛాన్స్ తీసుకోరని కాదు, కానీ మేబీ సమ్డే ఇలాంటివి జరగవచ్చండి. బట్ ఇప్పట్లో అయితే జరగదు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళు బ్రైట్ సైడ్ చూడలేకపోతున్నారు. ఆ బ్రైట్ సైడ్ చూసినా సరే దానికి ఎలా ఛాన్స్ తీసుకోవాలి అనేది తెలియట్లేదు. ఈవెన్ ఆ ఛాన్స్ తీసుకున్నా సరే మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారు, వాళ్ళకి ఫ్రీ అవుతుంది అని కూడా వాళ్ళకి అనిపించట్లేదు. చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. వ్యక్తులు ఏంటంటే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, సఫర్ అవుతున్నారు. ప్లస్ చెప్పాను కదా, వేరే వ్యక్తులు కూడా ఇందులో ఇంటర్ఫియర్ అయ్యి ఉన్నట్టున్నారు. సో దానివల్ల కూడా వీళ్ళు ఏంటంటే క్లియర్గా డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారండి. దానికంటే ఇప్పుడు వాళ్ళు ఏదైతే సఫర్ అవుతున్నారో ఆ సఫరింగ్సే ఈజీగా అనిపిస్తున్నాయి అని కూడా చెప్పొచ్చు. ఇలా వ్యక్తులు ఏంటంటే కొంత వాళ్ళని వాళ్ళు డిప్రెస్ చేసుకుంటూ వాళ్ళకు వాళ్ళు ఇంకా ఆ స్ట్రెస్ తీసుకుంటూనే ఉన్నారు. వీళ్ళైతే హ్యాపీగా ఉన్నారని మీరు అస్సలు అనుకోవద్దు. కొంతమంది ఏంటంటే అలాంటి ఇంప్రెషన్ కూడా ఇస్తారు, లైఫ్లో అన్ని రకాలుగా హ్యాపీగా ఉన్నారు వాళ్ళకేంటి అన్నట్టుగా. బట్ లోపల ఇంకొకటి ఉంటుంది. ఈ వ్యక్తికైతే క్లియర్గా అదే జరుగుతుందండి. సో నేనైతే మీకు ఒకటే చెప్తాను, ఇలాంటి వ్యక్తుల మీద మీరు గ్రడ్జ్ హోల్డ్ చేయడానికి అయితే ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు యాక్చువల్గా తప్పు చేయలేదండి. మెయిన్ ఏంటంటే ఒకటి, నేను కార్డ్స్ ప్రకారమే రీడింగ్ చెప్తాను కాబట్టి ఈ కార్డ్స్ ప్రకారం అయితే నాకు అర్థమైంది అదే. సో వ్యక్తులను అయితే బ్లేమ్ చేయొద్దండి, వాళ్ళు చేసింది తప్పే. సో వాళ్ళ నుంచి ఒక అపాలజీ అనేది వస్తే సరిపోతుంది, అంతేకాని అంతకుమించి ఇక్కడ వాళ్ళు కూడా అంటే అనుభవించాలి, వాళ్ళు కూడా అంటే ఇక్కడ సఫరింగ్ తీసుకోవాలి అన్నట్టుగా మాత్రం మీరు కర్స్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అట్లీస్ట్ ఈ కార్డ్స్ ప్రకారం నేను చెప్తున్నాను. అండ్ ఇంకా చూద్దాం అసలు యూనివర్స్ మరి మీకేం గైడెన్స్ ఇస్తుందో. సో మీ హార్ట్ కూడా బ్రేక్ అయిందండి, మీరు కూడా చాలా సఫర్ అయ్యారు, మీరు కూడా చాలా డిస్టర్బ్ అయ్యారు. ఎందుకంటే ఈ వ్యక్తి కోసం మీరు చాలా చేశారు. అండ్ ఎప్పటికీ వాళ్ళ కోసం ఇలానే ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి అనుకొని ఆ టైంలో అనుకోవడం కూడా జరిగిందండి. మీరేంటంటే ఈ వ్యక్తికి చాలా ఫేవర్ చేశారు, చాలా రకాలుగా కోఆపరేట్ చేశారు అని చెప్పొచ్చు. వాళ్ళు ఇంత డిప్రెస్ ఎందుకు అవుతున్నారో నాకు ఇప్పుడు అర్థమైందండి. డెఫినెట్గా వ్యక్తి ఏంటంటే మీ ఆబ్సెన్స్ని ఫీల్ అవుతున్నారు, ఆర్ అట్లీస్ట్ మీ ఇద్దరి మధ్యలో మాటలు ఉన్నా సరే స్టిల్ ఆ వ్యక్తికి ఎక్కడో కానీ రిగ్రెట్ అయితే ఉందండి. ఇలా చేసినందుకు వాళ్ళకి వాళ్ళు అంటే సర్ది చెప్పుకోలేకపోతున్నారు. అలా అని చెప్పి దీనికోసం ఓపెన్గా కూడా మాట్లాడలేకపోతున్నారు. మీరు కూడా ఏంటంటే సఫర్ అవుతున్నారండి, మీరు కూడా ఆ పెయిన్ని చాలా తీసుకుంటున్నారు. ఇది ఊహించందనమాట. సో మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది ఇక్కడ. ఇంకా మీరేంటంటే చేంజ్ అవ్వాలనుకుంటున్నారండి. ఈ పెయిన్ని తీసుకొని మీ లైఫ్ని ఇలానే ముందుకు తీసుకువెళ్ళాలి అని మీరు అనుకోవట్లేదు. బట్ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు చేంజ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంటే, కానీ ఇక్కడ గ్రడ్జెస్లా హోల్డ్ చేయొద్దు. లేకపోతే ఈ వ్యక్తి మీకు వచ్చి ఇలానే చెయ్యాలి, లేకపోతే ఇలానే చెప్పాలి అని కూడా మీరు ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీకోసం మీరు చేంజ్ అవ్వండి, మీరు ఒక పాజిటివ్ పర్సన్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వండి.
ఫస్ట్ మీతో మీరు పీస్ చేసుకోండి అన్నట్టుగా యూనివర్స్ అయితే చెప్తుంది. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటేనండి, ఈరోజు కాకపోతే రేపైనా సరే ఆ వ్యక్తి తన లైఫ్లో పీస్ తనకు దొరకాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు, మీతో మాట్లాడతారు, ఇవన్నీ జరుగుతాయి. బట్ అంతవరకు కూడా మీరేంటంటే మీ లైఫ్ను బెటర్ చేసుకోవడం కోసం మీకోసం మీరు ఆలోచించుకోవాలండి. సిమిలర్ గైడెన్సే వచ్చింది ఫస్ట్ కార్డ్ సెట్ వాళ్ళకి, సెకండ్ కార్డ్ సెట్ వాళ్ళకి. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎలాంటి చేంజెస్ మీలో రావాలి, మీరు పీస్ఫుల్గా ఉండాలంటే ఏం చేయాలి, వీటి కోసం మీరు ఆలోచించాలండి. ఈ పెయిన్ అనేది ఉంటుంది వాళ్ళకి, మీకు ఇద్దరికి కూడా ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మీ ఇద్దరు ఒక ప్లేస్కి వచ్చే వరకు కూడా ఇది కంటిన్యూ అవ్వాల్సి ఉంది అంతే. అసలు అందుకే సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఈ రకంగా మారాయి. సో ఇప్పుడు మీరు ఆ వ్యక్తిని బ్లేమ్ చేస్తూ మీ లైఫ్ని అయితే వేస్ట్ చేసుకోవద్దండి, మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. మీకోసం మీరు ఆలోచించుకోండి. రైట్ టైంలో రైట్ థింగ్స్ అన్నీ కూడా జరుగుతాయి. డివైన్ టైం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ టైంలో మేబీ మీలో ఉన్న ఈ పెయిన్ అంతా కూడా బయటకు వెళ్తుంది. సో ఒక్కటి మాత్రం నిజమండి, మీరు ఎప్పుడు ఏ గుడ్ పర్సన్లో అయితే ఉన్నారో ఈ వ్యక్తి దృష్టిలో అట్లీస్ట్ మీరు అలానే ఉన్నారు అని చెప్పొచ్చు. అలానే ఉండడానికే ట్రై చేయండి. మీరు కాని వ్యక్తిలాగా అయితే మీరు మారొద్దండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పింది. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 3, ఎవరైతే ఈ రోజ్ క్వార్ట్జ్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తి మిమ్మల్ని నిజంగానే మోసం చేశారా లేకపోతే అలా జరిగిపోయిందా, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది చూద్దాం. సో ఇక్కడ నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి ఈ రిలేషన్షిప్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారండి. వాళ్ళు ఏంటంటే మీరు అనేసరికి థింగ్స్ వర్కౌట్ అవ్వాలి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా అనుకున్నారు. యూనివర్స్ని కూడా వాళ్ళు ఏంటంటే చాలా ట్రస్ట్ చేశారు. ఈ ప్రాసెస్ అనేది వాళ్ళు అనుకున్నట్టే అవ్వాలి అని మాత్రం చాలా స్ట్రాంగ్గా అనుకోవడం జరిగింది. ఈ వ్యక్తి ఏంటంటే మీకు బాగా కనెక్ట్ అయిపోయారండి. ఇద్దరి మధ్యలో కూడా అంటే ఆ రిలేషన్షిప్ అనేది బెటర్గానే ఉండేది. బట్ ఇక్కడ ఏమైందంటే కొన్ని విషయాల్లోని వాళ్ళు మీకు చేస్తుంది మీరు రియలైజ్ అవ్వలేకపోయారండి. వాళ్ళు మీకోసం పాజిటివ్గానే కొన్ని చేశారు, బట్ అదేంటంటే మీరు రియలైజ్ అవ్వలేకపోయారు. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మీరు రియలైజ్ అవ్వలేదో మీకోసం చేస్తుంది అసలు వర్తీయేనా కాదా అనే క్వశ్చన్ వాళ్ళకి వాళ్ళు వేసుకోవడం స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఏంటంటే వాళ్ళలోని నెగిటివిటీ అనేది స్టార్ట్ అయిందండి. నిజానికి వ్యక్తి మోసం చేయడం అనేది నాకు ఎలా అనిపిస్తుందంటే కొంతవరకు మీరే రీజన్ అని అనిపిస్తుంది. అంటే మిమ్మల్ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకున్న దగ్గర కానీ, మీ ఫీలింగ్స్ ఏంటి అనేది మీరు ఈ వ్యక్తికి చెప్పిన దగ్గర కానీ ఫెయిల్ అయ్యారండి. వాళ్ళకి మీరేంటో కొన్ని విషయాల్లో అర్థం అవ్వలేదు. అంటే ఆ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళకి మీరు కొంత సెల్ఫిష్గా అనిపించడం కానీ, కొంత మ్యానిపులేట్ చేస్తున్నట్టు అనిపించడం కానీ ఇవన్నీ జరిగాయి. ఆ వ్యక్తి మాత్రం ప్యూర్ హార్ట్తో మిమ్మల్ని ఇష్టపడ్డారండి. వాళ్ళు మీ లైఫ్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని చాలా సిన్సియర్గా ట్రీట్ చేయడం జరిగింది. అండ్ మీ విషయంలో వాళ్ళు చాలా హోప్స్ కూడా పెట్టుకున్నారు. అందుకే వాళ్ళు ఏంటంటే మీరు ఏదైనా ఇచ్చినప్పుడు కూడా లవ్తోనే చేస్తున్నారు అని అనుకున్నారు. అట్ the same time వాళ్ళు మీకు ఏదైనా ఇచ్చినప్పుడు కూడా అలానే అనుకున్నారు, లవ్తోనే ఇస్తున్నారు అని అనుకున్నారు. కాకపోతే కొన్ని విషయాల్లోనే ఏంటంటే మీరు వాళ్ళకి అలాంటి ఇంప్రెషన్ ఇవ్వలేకపోయారు. కావాలనే కొన్ని చేస్తున్నట్టుగా, కావాలనే వీళ్ళకి అంటే మీరు ఇబ్బంది పెడుతున్నట్టుగా, లేకపోతే వీళ్ళ నుంచి కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా వాళ్ళకి అనిపించింది. మొత్తానికి ఏదైనా సరే ఇక్కడ ఈ వ్యక్తులకి ఒక రాంగ్ ఇంప్రెషన్ అయితే డెవలప్ అయ్యిందండి. అక్కడి నుంచే వాళ్ళు ఏంటంటే మీ విషయంలో ఏదో చేసినట్టు ఉన్నారు. సో ఇంకా ఈ విషయంలోనే ఏంటంటేనండి, ఈ వ్యక్తి ఇప్పుడు అసలు రిగ్రెట్ అవ్వట్లేదు. అండ్ వాళ్ళు చేసిన తప్పు అని కూడా వాళ్ళు అనుకోవట్లేదు. ఆ టైంలో అంటే వాళ్ళకి మీరు అర్థమైన దాని ప్రకారం వాళ్ళు చేశారండి. అంతేకాని ఇదేంటంటే వాళ్ళు కావాలని చేశారు, లేకపోతే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని హర్ట్ చేయాలని చేశారు అని మాత్రం వాళ్ళు అనుకోవట్లేదు. అది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే వాళ్ళు ఇది చెయ్యకముందు వాళ్ళు కూడా పెయిన్ తీసుకున్నారండి. నేను అందుకే చెప్పాను కదా, మీరు పార్షియల్గా ఈ సిచ్యువేషన్కి రెస్పాన్సిబుల్ అని. అంటే వాళ్ళకి మీరు ఆ ఇంప్రెషన్ ఇచ్చారు, అందుకే ఇదైతే జరిగింది. సో ఈ వ్యక్తి ఏంటంటే ఈవెన్ ఇప్పటికీ కూడా మీకోసం నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏమి మీకోసం పాజిటివ్గా అనుకోవట్లేదు. అండ్ మీ విషయంలో చేసింది కూడా తప్పు అని అనుకోవట్లేదు. అయితే ఏంటంటే ఇది వాళ్ళకి చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు అనేసరికి ఒక ఫీలింగ్ ఉందండి. ఆ ఫీలింగ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఈ పని చేయాల్సి వచ్చింది కాబట్టి అది ఎక్కడో కానీ వాళ్ళని హాంట్ చేస్తుంది. బట్ ఇద్దరి మధ్యలో ఆల్రెడీ డ్యామేజ్ అనేది జరిగిపోయింది. సో ఫర్దర్గా ఒకవేళ అంటే వాళ్ళకి ఇది తప్పు అనే ఫీలింగ్ వచ్చినా సరే ఇప్పుడు చేసేదేం లేదు కదా, వచ్చి మాట్లాడి అంటే మిమ్మల్ని కన్విన్స్ చేసే పరిస్థితి అనేది ఇక్కడ లేదు కదా. సో వాళ్ళు ఏంటంటే లోన్లీనెస్లో స్టక్ అయిపోయారండి. వాళ్ళకేంటంటే మీ తర్వాత వాళ్ళ లైఫ్ ఏమీ ప్రశాంతంగా లేదు. అలా అని చెప్పి మీతోని వాళ్ళు పీస్ చేసుకోవాలని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి చేసింది తప్పు అనే రియలైజేషన్ వాళ్ళకు ఉంటేనే కదా ఇవన్నీ జరుగుతాయి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ వ్యక్తి పెయిన్ని తీసుకున్నారండి. సో పెయిన్ తీసుకున్న దానికి మీరు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశారు అన్నట్టే వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. సో ఒక్కటి మాత్రం నిజమండి, అలా అని చెప్పి ఈ వ్యక్తి హ్యాపీగా లేరు. ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే ఆ లోన్లీ ఫీలింగ్ ఉండిపోయింది. మీరు ఉంటేనే కలిసి ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి, మీరు ఉంటేనే కంప్లీషన్ అనే ఫీలింగ్ ఉంటుంది. కాకపోతే ఆల్రెడీ ఇక్కడ చాలా జరిగిపోయింది. మీరు వాళ్ళని ట్రస్ట్ చేయడం కష్టం, వాళ్ళు మిమ్మల్ని ట్రస్ట్ చేయడం కష్టం. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత ఒక రిలేషన్షిప్ ఏ రకంగా బెటర్ అవుతుంది, అసలు దానికి హోప్ ఎక్కడ ఉంది? ఎందుకంటే ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో ఈ వ్యక్తి డెఫినెట్గా ఇంకా నెగిటివ్గానే ఆలోచిస్తున్నారండి, పాజిటివ్గా వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి కూడా వాళ్ళు ట్రై చేయట్లేదు. సో వాళ్ళు ఏంటంటే ఈ పెయిన్ని తీసుకుంటున్నారండి అంతే. ఈ పెయిన్తో ఉండడమే మంచిది అనే ఫీలింగ్లో అయితే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ వైపు రావాలి అంటే వాళ్ళు చాలా చాయిసెస్ చేసుకోవాలండి, చాలా సాక్రిఫైసెస్ చేసుకొని వాళ్ళని వాళ్ళు పుష్ చేసుకొని రావాలి. సో ఇక్కడ ఒక్కటి సెకండ్ కార్డ్ సెట్ వాళ్ళకి మీకు సిమిలారిటీ ఏంటంటే ఈ వ్యక్తి ఈ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయితే కానీ వాళ్ళ లైఫ్లోని వాళ్ళు ఒక న్యూ హ్యాపీనెస్ కానీ న్యూ ఫేజ్లో కానీ ఎంటర్ అవ్వలేరండి. అంటే ఆ వ్యక్తి ఇక్కడ స్టక్ అయిపోయారు. వాళ్ళలోని ఈ పాస్ట్ అనేది ఏంటంటే చాలా స్ట్రాంగ్గా రూట్ అయ్యి ఉందండి. అంటే ఆ బ్యాగేజెస్ని వాళ్ళ షోల్డర్ మీద ఇంకా ఇంకా క్యారీ చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు కూడా. అన్లెస్ are until వాళ్ళు ఏంటంటే ఇది రియలైజ్ అయ్యే వరకు, అసలు ఇక్కడ ఏం జరిగిందో కంప్లీట్గా తెలుసుకునే వరకు అండ్ దీన్ని మీతో అడ్రస్ చేసే వరకు కూడా. సో ఇక్కడ ఎలా ఉంటుందంటేనండి, ఒకవేళ ఈ వ్యక్తి మీతో లైఫ్ అంతా మాట్లాడకపోతే లైఫ్ అంతా కూడా వాళ్ళు అలా ఉండడమే ఆ పెయిన్తో. అంటే ఇక్కడ వాళ్ళు చేసిన దానికి ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ కర్మ అని మీరు అనుకోవచ్చండి. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ మీరు ఇచ్చిన ఇంప్రెషన్ బట్టి వాళ్ళు డెసిషన్ తీసుకోవడం, యాక్షన్ తీసుకోవడం చేశారు. బట్ అసలు రియాలిటీ ఏంటి అనేది మిమ్మల్ని అడగాలని కానీ, లేకపోతే ఏంటి ఎలా సార్ట్అవుట్ చేయాలని కానీ కరెక్ట్గా ఆలోచించలేకపోయారు. అందుకే ఇదేంటంటేనండి వాళ్ళ నుంచి బయటకు వెళ్ళట్లేదు. ఈ పెయిన్ అయితే మాత్రం వాళ్ళకు ఉంటుందండి. ఈవెన్ వాళ్ళకి తెలుసు మీతో మాట్లాడితే ఆన్సర్స్ దొరుకుతాయి, ఇప్పుడు మీతో మాట్లాడి ఇది సార్ట్అవుట్ చేసుకొని పీస్ చేసుకుంటే బెటర్ ఏమో అనేది తెలుసు, కానీ ముందుకు రాలేకపోతున్నారు. ఎందుకంటే ముందుకు వస్తే అది వాళ్ళ క్యారెక్టర్ కాదు. ప్లస్ వాళ్ళని వాళ్ళు అంతలాగా అడ్జస్ట్ చేసుకొని అంతలాగా డౌన్ చేసుకొని మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు అనేది వాళ్ళ ఫీలింగ్. ఎందుకంటే వాళ్ళు అలా చేయడానికి, వాళ్ళు అలా మారడానికి రీజన్ మీరే అని వాళ్ళ ఫీలింగ్ అండి. సో ఇదేంటంటే ఇంకెంతకాలం అయినా సరే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇద్దరి మధ్యలో ఈ కాన్వర్జేషన్ ఎప్పుడైతే జరుగుతుందో, ఎప్పుడైతే ఇద్దరు క్లియర్గా థింగ్స్ని సార్ట్ అవుట్ చేసుకోవడమో ఎండ్ చేసుకోవడమో చేస్తారో అప్పుడే ఇది ఇద్దరి నుంచి కూడా బయటకు వెళ్ళడం జరుగుతుందేమో అని నాకైతే అనిపిస్తుందండి. అట్లీస్ట్ మీ నుంచి కాకపోయినా వాళ్ళ వైపు నుంచి అయితే ఇదే సిచ్యువేషన్. అసలు ఇంకా చూద్దాం మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో మీరైతే చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నారండి ఈ విషయంలోని, ఎందుకు ఇలా జరిగింది అసలు, అంటే ఏం చేశారు మీరు, లేకపోతే ఆ వ్యక్తి ఎందుకు అలా చేశారు, లేకపోతే అసలు ఇక్కడ ఏం జరుగుంటే బాగుండేది, లేకపోతే ఇప్పుడు ఏం చేస్తే బెటర్, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. మీరు దీని నుంచి మూవ్ ఆన్ అవ్వలేదండి. అంటే మీరు దీన్ని బెటర్ చేద్దాము అనుకున్నా సరే మీకు పాస్ట్ గుర్తొస్తుందండి. వెంటనే మీరు ఏంటంటే డ్రాప్ అయిపోతున్నారు. ఈ పాస్ట్ అనేది ఏంటంటే మీలో ఆ నెగిటివిటీని రోజు రోజుకి పెంచుతుంది, తగ్గించట్లేదు. అంటే యాక్చువల్గా ఇక్కడ మాట్లాడితే ఇద్దరూ ఫ్రీగా ఉంటారు, ఇద్దరూ ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారు అనేది ఫ్యాక్ట్ అండి. బట్ మీరు ఆ పాయింట్ని మిస్ అవుతున్నారు. మీరు ఇక్కడ ఏమనుకుంటున్నారంటే అలాంటి వ్యక్తులతో ఇంక మాట్లాడడానికి ఏముంది, ఆల్రెడీ గతంలో కూడా ఇలా చేశారు, మళ్ళీ ఇలా చేయరని గ్యారంటీ ఏంటి, ఇదే ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ మీరు మాట్లాడి మీకు జరిగిన దాని గురించి మీరు అసలు ఒరిజినల్గా అక్కడ చేసింది ఏంటి అనేది చెప్తే కానీ ఆ వ్యక్తికి అసలు అర్థం అవ్వడానికి ఛాన్సే లేదండి. ఎవరు చెప్తారు మీ గురించి? ఎవరికి అవసరం? మీకోసం మీరే చెప్పుకోవాలి. మీకోసం మంచిగా చెప్పేవాళ్ళు లేనప్పుడు ఎవరు చెప్తారు? మీరు ఆ వ్యక్తికి అలాంటి ఇంప్రెషన్ ఇచ్చారు. సో అక్కడ ఆ వ్యక్తికి ఎవరు కూడా అర్థమయ్యేలా చెప్పలేకపోయారు కాబట్టి ఆ వ్యక్తి ఇలాంటి పని చేశారండి. ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే కావాలని ఎందుకు ఇలాంటి పనులు చేస్తారు? సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ సిచ్యువేషన్ని మీ కంట్రోల్లోకి తీసుకోవాలండి. కంట్రోల్లోకి తీసుకొని దీన్ని మీరు హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మీరు ఏ జెండర్ అయినా సరే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ సిచ్యువేషన్లోని మీకు జస్టిస్ జరగాలి, మీరు కోరుకున్న పీస్ మీకు దొరకాలి అంటే ఈ వ్యక్తితో మీరు ఇంటరాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. Are at least ఈ సిచ్యువేషన్ని అడ్రస్ చేస్తూ మీరు ఏదో ఒక రకంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఎప్పటికీ కూడా మీరు ఇలా సైలెంట్గా ఉండే పరిస్థితే ఉంటుంది. బట్ ఇక్కడ సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు ఎప్పుడైతే ఈ కార్డు వచ్చిందో. ఇంకొకటండి, ఈ వ్యక్తి మీకు చేసింది రాంగ్ అని తెలిసినా సరే వాళ్ళు ఏంటంటే ఆ గిల్ట్ ఫీలింగ్తోనే ఎప్పటికీ ఉంటారు. దానివల్ల కూడా వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది అని అనుకుంటే మీరు చెప్పడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా సిచ్యువేషన్స్ ఏంటంటే మీ ఫేవర్లో వర్కౌట్ అవుతాయండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. చూసారు కదండి, ఇదే వాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.